దేశవ్యాప్తంగా ఎన్నికల సందడి ముగిసింది. తాజాగా ఎగ్జిట్ పోల్ ఫలితాలు వచ్చేశాయి. మే 13న జరిగిన ఎన్నికల్లో ఏపీలో ఇంతకు ముందెన్నడూ నమోదు కాని విధంగా అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లో 82.37% పోలింగ్ నమోదైంది. ఏ ఏ సర్వేలు ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయో తెలుసుకుందాం పదండి. లోక్సభ చివరి దశ ఎన్నికలు ముగిశాయి. దేశవ్యాప్తంగా ఎగ్జిట్ పోల్స్ వచ్చేశాయి. ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో 2387 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. వివిధ మీడియా సంస్థలు, సర్వే సంస్థలు ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించి వాటిని విశ్లేషించి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందో అంచనా వేశాయి. ఆ డీటెయిల్స్ మీకోసం. Aara Mastan exit poll survey. YCP assembly స్థానాలు 94 నుండి 104, పార్లమెంటు 13 నుండి 15 స్థానాలు. టీడీపీ కూటమి అసెంబ్లీ స్థానాలు 71 నుంచి 81, పార్లమెంటు 10 నుంచి 12 స్థానాలు కైవసం చేసుకుంటుందని ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్ సర్వే తెలిపింది. పీపుల్స్ పల్స్ సంస్థ నిర్వహించిన పోస్ట్ పోల్ సర్వే ప్రకారం టీడీపీకి 95 నుంచి 110, జనసేనకు 14 నుంచి 20, బీజేపీకి 2 నుండి 5 సీట్లు వస్తాయని, అలాగే వైసీపీకి 45 నుంచి 60 సీట్లు వస్తాయని తెలిపింది. స్మార్ట్ పోల్ సర్వే ప్రకారం టీడీపీ కూటమికి అసెంబ్లీ సీట్లు 93 నుంచి 8 సీట్లు తగ్గచ్చు లేదా పెరగొచ్చని, లోక్సభ స్థానాలు 13 నుంచి 16 స్థానాలు కైవసం చేసుకుంటుందని చెప్పారు. అలాగే వైసీపీకి అసెంబ్లీ స్థానాలు 82 వస్తాయని, అందులో 8 సీట్లు తగ్గచ్చు లేదా పెరగచ్చని పేర్కొంది. అందులో భాగంగానే లోక్సభ 9 నుంచి 12 స్థానాలు కైవసం చేసుకుంటుందని తెలిపింది. రేస్ ఎగ్జిట్ పోల్ సర్వే ప్రకారం వైసీపీకి 122, అందులో 5 స్థానాలు పెరగచ్చు లేదా తగ్గచ్చని పేర్కొంది. ఎన్డీఏ కూటమికి 53, 5 స్థానాలు తగ్గచ్చు లేదా పెరగచ్చని పేర్కొంది. ఆత్మసాక్షి వైసీపీకి 98 నుంచి 116 స్థానాలు, టీడీపీ కూటమికి 59 నుంచి 77 స్థానాలు వస్తాయని చెప్పింది. పార్థ ఎగ్జిట్ పోల్స్ వైసీపీకి 110 నుండి 120, టీడీపీ కూటమికి 55 నుండి 65 స్థానాలు వస్తాయంది. చాణక్య స్ట్రాటజీ టీడీపీకి 114 నుండి 125 స్థానాలు, వైసీపీకి 39 నుంచి 49, ఇతరులు 1 కైవసం చేసుకుంటాయని చెప్పింది. పీటీఎస్ గ్రూప్ వైఎస్ఆర్సీపీకి 44 నుంచి 47 స్థానాలు, టీడీపీ కూటమికి 128 నుంచి 131 స్థానాలు, ఇతరులు 0 కైవసం చేసుకుంటారని పేర్కొంది. జన్మత్ పోల్స్ సర్వే ప్రకారం వైసీపీకి 95 నుంచి 103, టీడీపీకి 67 నుంచి 75 స్థానాలు వస్తాయని పేర్కొంది. పొలిటికల్ ల్యాబొరేటరీ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం వైసీపీకి 108 సీట్లు, 5 పెరగచ్చు లేదా తగ్గచ్చని పేర్కొంది. అలాగే కూటమికి కూడా 67 స్థానాలు కైవసం చేసుకోగా అందులో 5 పెరగచ్చు లేదా తగ్గచ్చు అని పేర్కొంది.